మన తెలుగు వారికి సినిమాలంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఓటీటీ హవా మొదలైన తర్వాత తమిళ్, మలయాళ సినిమాల హీరోలకి తెలుగులో స్టార్ హీరోల రేంజ్ ఫాలోయింగ్ పెరిగింది. ఓటీటీలో సినిమా వస్తుందంటే అర్ధరాత్రి అయినా సరే దాన్ని చూసి పడుకుంటున్నారు. అంతలా ఆ సినిమాల కోసం ఎదురుచూస్తున్నారు జనం. ముఖ్యంగా మన తెలుగులో మలయాళ సినిమాల ట్రెండ్ పెరిగింది. చెప్పాలంటే హర్రర్, క్రైమ్, సస్పెన్స్ థ్రిల్లర్ ఈ మూవీలు మలయాళ దర్శకులు పెట్టింది పేరు. రెండు మూడు గంటల పాటు ఆ స్టోరీలో ప్రేక్షకుణ్ణి లీనం చేస్తారు. అయితే ఆ దర్శకులు హీరోల సెలక్షన్ కూడా అలాగే ఉంటుంది. సో ఇలా దర్శకులకి సినిమా అభిమానులకి బాగా నచ్చే నటుడు బసిల్ జోసెఫ్. కంటెంట్ ఉన్నోడికి కటౌట్ అక్కర్లేదంటారు. అది అక్షరాల నిజమని నిరూపిస్తున్న కుర్రాడు బసిల్ జోసెఫ్. ఆ స్టోరీ సెలక్షన్ కానీ నటన కానీ సినిమాలను ఒక రేంజ్కు తీసుకువెళ్తున్నాడు. ఇప్పుడు మలయాళంలో ముఖ్యంగా సౌత్లో మంచి ట్రెండ్ ఉన్న హీరో. అసలు ఈ బసిల్ జోసెఫ్ సినిమా కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, ఆయన చేసిన సినిమాలేంటి, బసిల్ జోసెఫ్ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. బసిల్ జోసెఫ్ పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కేరళ వయనాడులో జన్మించారు. Basil Joseph Trivandrum college of ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత తిరువనంతపురంలోని ఇన్ఫోసిస్లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం చేస్తూనే సినిమాలో ఇంట్రెస్ట్ ఉండడంతో పలు షార్ట్ ఫిల్మ్స్ తీశారు. ఇక చదువుకునే రోజుల్లో సిటీ లైఫ్ అనే షార్ట్ ఫిల్మ్లో నటుడిగా కెరీర్ ప్రారంభించారు బసిల్. ఉద్యోగం చేస్తూ ఒరుతుండు పదం, ప్రియం వద కదరాయనో అనే ఇలా షార్ట్ ఫిలిమ్స్కి స్క్రిప్ట్ రాసి దర్శకత్వం కూడా చేశారు. రెండు వేల పదమూడులో వచ్చిన తేరా సినిమాతో వినీత్ శ్రీనివాసన్ దగ్గర సహాయ దర్శకుడిగా తన సినీ జీవితాన్ని ప్రారంభించారు. కుంజి రామాయణం, గోదా, మిన్నల్ మురళి ఈ మూడు చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించారు. చిన్నవో పెద్దవో వచ్చిన సినిమాలు అవకాశాలు చేసుకుంటూ ముందుకు వెళ్లారు. దర్శకుడయ్యాక తన గురువునే హీరోగా పెట్టి కుంజి రామాయణం అనే మూవీతో ఆకట్టుకున్నారు బసిల్. టివినో థామస్ హీరోగా రూపొందించిన స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ కామెడీ గోదా ఇది సూపర్ హిట్ అయింది. అప్పటికే టివోనో కెరీర్లో హైయెస్ట్ వసూళ్లు సాధించిన మూవీగా ఇది రికార్డుకెక్కింది. బసిల్ జోసెఫ్లో దర్శకుడే కాదు, నటుడు కూడా ఉన్నాడు. అప్ అండ్ డౌన్, మొక్లిల్ ఒరుండుల్లో నటించాడు. అనేక మలయాళ చిత్రాల్లో సపోర్టింగ్ రోల్స్ చేశారు జోసెఫ్. జోజీ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ సినిమాలో అతని రోల్కి మంచి ప్రశంసలు వచ్చాయి. ఆ తర్వాత ఆయన నటించిన జాన్యీ మ్యాన్, అలాగే జయ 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 హే, ఫల్తు జాన్వర్, కదిన కడోరమి అదంగదాహం, అలాగే ఫలిమి, నునాక్కులి, సూక్ష్మదర్శిని వంటి చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు తీసుకువచ్చాయి, ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టాయి. బసిల్ సుమారు నలభై చిత్రాల్లో వివిధ సహాయక పాత్రలు పోషించారు మలయాళ చిత్ర ఇండస్ట్రీలో. ఇక ఆయన వ్యక్తిగత జీవితం గురించి చూస్తే రెండు వేల పదిహేడు ఆగస్టు పదిహేడున బసిల్ ఎలిజబెత్ షామ్యూల్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె హోప్ ఎలిజబెత్ బసిల్. బసిల్ స్టోరీ సెలక్షన్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అనేస్తారు ఎవరైనా. నిజంగా అలాగే అనిపిస్తున్నాడు ఈ కుర్రాడు. చాలా చిన్న వయసులోనే సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టాడు జోసెఫ్. ఇంజనీరింగ్ చదివి ఇన్ఫోసిస్లో జాబ్ వచ్చినా వదిలేసి షార్ట్ ఫిలిమ్స్, సినిమాలు అంటూ మాలీవుడ్లో అడుగుపెట్టాడు. మంచి ఉద్యోగం వదిలి సినిమాలు అంటున్నావని అందరూ హేళన చేసేవారు అప్పట్లో. కానీ ఇంత గొప్ప సక్సెస్ అవ్వడంతో అందరూ బసిల్ని మెచ్చుకుంటున్నారు ఇప్పుడు. ఇటీవల నటనలో తన పాత్ర లెంత్ పెరుగుతూ వచ్చింది. కథాబలం ఉన్న సినిమాలే చేస్తూ ఉన్నాడు. నిజానికి అతనిది హీరో పర్సనాలిటీ కాదు, మంచి ఫిజిక్కు లేదు. బట్ తను సెలెక్ట్ చేసుకునే స్టోరీస్లో అతనిలాంటి సగటు మనిషిలా కనిపించడం అలవాటు చేసుకున్నాడు. అదే అందరికీ నచ్చుతోంది.
జయ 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 హే అనే మూవీ నుంచి తెలుగువారికి ఓటీటీ ద్వారా బాగా దగ్గరయ్యాడు జోసెఫ్. అయినా పేరుతో రిజిస్టర్ కాలేదు, పాత్రలతోనే ఆయన పరిచయం అయ్యారు. ఈ మధ్యకాలంలో వచ్చిన నూనూకులి, సూక్ష్మదర్శిని, పోన్ మ్యాన్ వంటి మూవీస్తో ఒక రేంజ్ విజయాలు సాధించాడు. ఇతర భాషల ప్రేక్షకులను సైతం ఫిదా చేస్తూ ఉన్నాడు. ఇక టొవినో థామస్ హీరోగా మలయాళం నుంచి వచ్చిన first super man movie Minnal Murali. ఈ సినిమా దర్శకుడు కూడా బసిల్. కోవిడ్ టైంలో నేరుగా ఓటీటీలో విడుదలైంది ఈ సినిమా. అన్ని భాషల నుంచి అద్భుతమైన అప్లాజ్ వచ్చింది ఈ సినిమాకి. ఇప్పుడు హీరోగా అతన్ని చూస్తున్న చాలామందికి ఈ చిత్ర దర్శకుడు బసిల్ అని ఆశ్చర్యపోతున్నారు. ఇక ఆయన కెరీర్లో చేసినటువంటి సినిమాలు ఒకసారి చూసినట్లయితే రెండు వేల పదిహేనులో కుంజి రమణాయనం దర్శకుడిగా తొలి చిత్రం, తర్వాత గోదా, రెండు వేల ఇరవై ఒకటిలో మిన్నల్ మురళి ఈ సినిమాలకు దర్శకుడిగా చేశారు. అసిస్టెంట్ డైరెక్టర్గా ధీరా అనే సినిమాకి రెండు వేల పదమూడులో చేశారు. ఇక రెండు వేల పదమూడు నుంచి నటుడిగా కూడా ఆయన అదరగొట్టేశారు. అప్ అండ్ డౌన్ ముఖలిల్, అలాగే సైలెన్స్, హోమ్లీ మీల్స్, కుంజి రమాయణం, మాయనాది, గోదా, రోసపు, పడయొట్టం, Nithyaharitha Nayakan, virus, Kakshi Ammini Pillai, love action drama, Ormayil Oru Sisiram, Manohar, Kattiyolannu Ente Malaka, Mariyam Vannu Vilakkuthi, Gautamante Radham, kilometres and kilometres, Joji, Aanam Pennum, John Iman, Minnal Murali, Jack and Jill, Ullasam, dear friend, Naadhan Kesu Kodu, Palthu Janwar, Jaya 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 He, no way out, Mukundan Unni associates, Enkilam Chandrik, Pookkalam, Kadina Kadorami Andakadaham, అలాగే ఫలిమి, వర్షాంగాల్కు శేషం, గురువాయూర్ అంబలనాయుడు, నూనాకులి, కప్, సూక్ష్మదర్శిని ఇలా అద్భుతమైన సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక షార్ట్ ఫిలిమ్స్ చూస్తే రెండు వేల పన్నెండులో సిటీ లైఫ్, షా, అలాగే ప్రియంవద కదరాయనో, పాకలు కలుడు రాణి, ఓరు తుండు పదం, హ్యాపీ ఓనం సినిమాలకు ఆయన షార్ట్ ఫిల్మ్కి వర్క్ చేశారు. ఇక ఎన్నో పురస్కారాలు కూడా అందుకున్నాడు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో సైమా అవార్డు కెట్యోలాను ఎంటే మలాకా సినిమా కాను ఆయన సైమా అవార్డు ఉత్తమ నటుడిగా అందుకున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో ఆయన మాజావిల్ మనోరమ ఎంటర్టైన్మెంట్ అవార్డు, ఇక సైమా అవార్డు మిన్నల మురళీకి ఉత్తమ దర్శకుడిగా అందుకుంటే ఆసియా అకాడమీ క్రియేటివ్ అవార్డ్స్ కూడా మిన్నల మురళి సినిమాకి ఉత్తమ దర్శకుడిగా అందుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో సైమా అవార్డు ప్రత్యేక జ్యూరీ ప్రశంస జై జయ హే సినిమాకు గాను ఆయన ఈ అవార్డును కూడా అందుకున్నారు. అద్భుతమైనటువంటి నటుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు ఆయన. ప్రస్తుతం మారణమాస్ అనే మూవీతో రాబోతున్నారు బసిల్ జోసెఫ్. అలాగే తమిళ్లో శివకార్తికేయన్ మూవీ పరాశక్తితో పరిచయం అవుతున్నారు. మొత్తంగా కుర్రాడు కంటెంట్తో దూసుకుపోతూ కలెక్షన్ ఎలా రాబట్టుకోవాలో అన్ని భాషల్లో ఉన్న తన ఏజ్ గ్రూప్ హీరోలకు ఆదర్శంగా నిలుస్తున్నాడని సినీ లవర్స్ కూడా అంటూ ఉన్నారు. ఇక ఆయన ఆస్తి చూస్తే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందనే టాక్ ఉంది. సో మీకు కూడా బసిల్ సినిమాలు బాగా నచ్చుతాయా? మీకు ఆయన సినిమాల్లో బాగా నచ్చిన సినిమా ఏంటో తప్పక కామెంట్లో తెలియజేయండి.